మేము నీళ్ళు ఇస్తే డిస్ట్రిబ్యూటరీ పనులు కూడా పూర్తి చేయలేక రైతాంగానికి నీళ్లు ఇవ్వలేకపోయిన పరిస్థితిని మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించాలని చెప్తా ఉండా. పూర్తిగా కడప జిల్లా మీద నమ్మకం లేక కడప జిల్లా ప్రజలతో ఓట్లు వేయించుకొని కడప జిల్లా ప్రజలను మోసం చేసిన మనిషి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉండా. ఇందాక మన ఎంపీ గారు, కేంద్ర మంత్రి చెప్తా ఉన్నాడు, రాయలసీమ రతనాల సీమ, రాగాల సీమ, అనురాగాల సీమ అని. ఇది వాస్తవం. రాయలసీమ ప్రజలు అనురాగాల మనుషులు. అందుకే ఆ అనురాగానికి కృతజ్ఞత చెప్పేదానికే 52 సీట్లున్న రాయలసీమలో 45 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇస్తే, ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లలో 7 సీట్లు ఇచ్చారని మన ముఖ్యమంత్రి గారు, మన యువనేత నారా లోకేష్ గారు మహానాడును కడపకు తెచ్చారు. కడప ప్రజల కోసం, కడప ప్రజలను గౌరవించడానికి, రాయలసీమ ప్రజల గౌరవార్థం ఈ మహానాడుని ఇక్కడ జరుగుతూ ఉంది. మరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు ఎక్కడో మీడియాలో చూసా, చంద్రబాబు నాయుడు గారు మహానాడు పెట్టి ఏదో కడపలో పెట్టి ఫోజులు కొడుతున్నారని. అయ్యా, అవసరమైతే వచ్చే మహానాడు పులివెందుల్లో కూడా పెట్టేదానికి ఈ తెలుగుదేశం కార్యకర్తలు మీరందరూ సిద్ధంగా ఉండారా? అవసరమైతే పులివెందుల్లో మహానాడు పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లో మహానాడు పెట్టి వణుకు పుట్టేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలిపిస్తా ఉండా. మరి ఈ సందర్భంగా సాగునీటి ప్రాజెక్టు అన్నీ కూడా ఏదైతే ఈ 42, 43 సంవత్సరాల్లో Teluguganga project, Handrineeva, Galeru Nagari, KC canal modernisation, SRBC ప్రాజెక్టులు, మిగిలిన మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా పూర్తి చేసింది, మొదలు పెట్టింది, బ్యాలెన్స్ వర్క్స్ పూర్తి చేసేది కూడా ఒక్క తెలుగుదేశం హయాంలో. అది చంద్రబాబు నాయుడు గారి రాయలసీమ పట్ల, రైతాంగం పట్ల నిరంతరం చెప్తుండేవాడు, హార్టికల్చర్ హబ్ చేస్తాం రాయలసీమనని. ఆ పట్టుదలతోనే ఈరోజు రాయలసీమకు అన్ని రకాలుగా కూడా మంచి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, మన నాయకుడిని ఈరోజు కొప్పర్తిలో ఇండస్ట్రియల్ హబ్బు, ఓర్వకల్లో ఇండస్ట్రియల్ హబ్బు, మరి ఇవన్నీ కూడా రాయలసీమ కోసం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉండా. రాయలసీమ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమలో 23 సంవత్సరాలుగా అధికారం ఉన్న సమయంలో అభివృద్ధి ఎక్కువ జరిగిందా? వైఎస్ కుటుంబం 10 సంవత్సరాలు ఈ రాయలసీమలో, ఈ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది, ఎక్కువ చేసిందా? దీని మీద ఒక డిబేట్కు సవాల్ విసురుతున్న వైఎస్ఆర్ వాళ్ళకు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గ్యాంగుకు రాయలసీమ అభివృద్ధి మీద చర్చకు సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉండా.
అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 16 సంవత్సరాలుగా ఆయన అధికారంలో ఉండగా జరిగిన ఈ అభివృద్ధికి అంతా కూడా ఒక చర్చ జరగాల, ప్రజలకు తెలియాల. ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే అదంతా కూడా రాయలసీమ కోసం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా. చివరిగా ఒక్క మాట, ఈరోజు 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఏదైతే అన్న ఎన్టీఆర్ గారు ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో, 30 సంవత్సరాలుగా మన జాతీయ పార్టీ అధ్యక్షులు ఆత్మవిశ్వాసంతో ముందుకొస్తున్నారు. ఈరోజు 43 సంవత్సరాల తర్వాత మన యువనేత ఆత్మస్థైర్యాన్ని ప్రజల్లో నింపుతున్నాడనే విషయాన్ని మరొక్కసారి నేను తెలియజేస్తా ఉండా. ఈ యువనేత నేను ముందు నుంచి చెప్తా ఉండా, 2057లో 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీ సమావేశాన్ని మన యువనేత అధ్యక్షుడిగా జరగాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎంత పెద్ద పదవి ఉంటే అంత పెద్ద పదవి కూడా ఆయనకి ఇవ్వాలని చెప్పి ఈ మహాసభ కోరుకుంటా ఉందని చెప్పి అందరూ కూడా తప్పట్లు హర్షధ్వానాలతో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, మరి మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా లోకేష్ గారికి కడపలో మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించే అవకాశం మా కడప జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జిల్లా పార్టీ, అదేవిధంగా మా గౌరవ కడప జిల్లా శాసనసభ్యులు, పార్టీ ఇన్ఛార్జీలు వాళ్ళందరి తరపున అధ్యక్షుల వారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి.